అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే పొద్దుటి నుంచి కూడా మనోళ్ళు చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు pushpa 2 గురించి. అన్న, pushpa 2 హిందీలో 250 కోట్లు కలెక్ట్ చేసిందంట కదా, ఇది ఎలా సాధ్యమైందన్న? ఒక తెలుగు సినిమా హిందీలో డబ్ అయితే ఎందుకన్నా ఆ సినిమాని అంతలాను ఆదరిస్తున్నారు వాళ్ళు, ఎందుకన్నా ఆ సినిమాని అంతలాను చూస్తున్నారు వాళ్ళు, ఆ సినిమా మీద అంత పిచ్చి పెట్టుకున్నారు ఏందన్నా, ఆ సినిమాలో ఏముందన్న అంత కంటెంట్ వాళ్ళకి నచ్చడానికి, వాళ్ళకి ఎందుకన్నా అసలు ఆ సినిమా నచ్చింది, ఎందుకు నచ్చాలన్న ఆ సినిమా వాళ్ళకి? పుష్ప 1 కూడా ఈ అన్ని దిక్కలు కూడా యావరేజ్ టాక్ వచ్చింది, మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ హిందీలో మాత్రం వాళ్ళు హిట్ బ్లాక్ బాస్టర్ చేశారు. పుష్ప 1 అలాగే చేశారు, pushpa 2 కూడా అలాగే చేశారు. ఎందుకన్నా pushpa 2 మీద, ఆ పుష్ప సినిమా మీద ఎందుకన్నా వాళ్ళకి అంత క్రేజీ, దాంట్లో వాళ్ళకి ఏమి నచ్చిందని ఇలా చాలా రకాలుగా నన్ను క్వశ్చన్లు అడగడం జరిగింది. ఈ క్వశ్చన్లన్నిటికీ నేను ఆన్సర్ ఇస్తాను, మీకు అందరికీ ఈ ఆన్సర్ ఇస్తా. అసలు ఎందుకు ఆ సినిమా హిందీ వాళ్ళకి మాత్రమే ఎందుకు నచ్చింది, ఆ సినిమాలో వాళ్ళకి ఏం నచ్చింది, ఏ పాత్ర నచ్చింది, ఏ క్యారెక్టర్ నచ్చింది, అసలు వాళ్ళు ఎందుకు ఆ సినిమాని అంత విధంగా చూడాల్సిన అవసరం వచ్చింది, దాంట్లో ఏముంది అనే దాన్ని మీకు క్లారిటీగా వివరిస్తాను. అయితే ఈ 250 కోట్లు కలెక్ట్ చేసింది అని చెప్తున్నారు కదా, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ఎందుకంటే వాళ్ళు దొంగ లెక్కలేస్తారు చాలా వరకు, మనకు తెలుసు. తెలుగులో 294 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి కొన్ని దొంగ లెక్కలు వేశారు. అలాగా కొన్ని దొంగ లెక్కలు వాళ్ళు వేస్తారు. ఒకవేళ దొంగ లెక్కలు ఇక్కడ వేసినా కానీ, ఒకవేళ అక్కడ కూడా దొంగ లెక్కలు వేసినా కానీ అక్కడ ఆ సినిమాని చూసే అవకాశం ఉంది. వాళ్ళు ఏ హిందీలో వాళ్ళు టార్గెట్ ఏదైతే పెట్టుకున్నారో 200 కోట్లు కానీ, లేకుంటే 300 కోట్లు కానీ, 250 కోట్లు కానీ ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో హిందీలో అన్ని హిందీలో మొత్తం హిందీ ఇండస్ట్రీ మొత్తం వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నది ఖచ్చితంగా వాళ్ళు రీచ్ అవుతారు, అది గ్యారంటీ. ఎందుకంటే నేను చెక్ చేశా, బుక్ my షోలో నేను చెక్ చేశా, మన తెలుగు సినిమాలు మన ఆంధ్రాలో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయి. తమిళనాడులో వెళ్ళి చెక్ చేశా, తమిళనాడులో కూడా ఖాళీగా ఉన్నాయి. అలాగే కన్నడలో చెక్ చేశా, కన్నడలో అసలు మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి. కేరళలో చూసా, మొత్తం అన్ని మన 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 సైడ్ అంతా అన్ని రాష్ట్రాల్లో కూడా సినిమాని ఎవరు చూడటంలా, అన్ని థియేటర్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఎవరు దాన్ని పట్టించుకోవాలా, ఎవరు చూసే ఆసక్తి కూడా కల్పించాలా. ఎందుకంటే అన్ని లాంగ్వేజ్ల్లో మన తెలుగులో కానీ తమిళ్లో కానీ ఎక్కడైనా కానీ మిక్స్డ్ టాకు బిలో యావరేజ్ కింద దాన్ని పరిగణిస్తున్నారు. కానీ హిందీలో మాత్రం దాన్ని బ్లాక్ బాస్టర్ చేశారు. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హిందీలో మాత్రం బ్లాక్ బాస్టర్, నిజంగా చాలా పెద్ద హిట్. హిందీలో బుక్ my show open చేసి చూస్తే ఆల్మోస్ట్ సీట్లన్నీ ఫుల్ అయిపోయాయి, థియేటర్లు కూడా అన్నీ ఫుల్ అయిపోతున్నాయి.
నేను నిన్న చూశాను, నిన్న చూస్తే కూడా ఫుల్ అయ్యి ఉన్నాయి. ఈరోజు చూశాను, ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయ్యాయి అన్ని రాష్ట్రాల్లో. బీహార్ కానీ, లేకుంటే ముంబై కానీ, ఢిల్లీ కానీ, లేకపోతే రాజస్థాన్ కానీ, జైపూర్ కానీ, ఇవన్నీ కూడా చాలా వరకు అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. వాళ్ళకి అంత విధంగా ఆ సినిమా నచ్చింది. అసలుకి వాళ్ళకి నచ్చటానికి ఆ సినిమాలో ఏముంది అని చాలామందికి చాలా డౌట్లు. పొద్దున్నుంచి కూడా నాకు అయ్యే పెద్ద పెద్ద సమస్య నాకు. చాలా అడిగి దీని మీద కొంచెం క్లారిటీ అన్నా, ఏంది క్లారిటీ అన్నా అని. నేను పుష్ప 1 ఎప్పుడైతే రిలీజ్ అయిందో, ఎప్పుడైతే మన రాష్ట్రాలలో మిక్స్డ్ టాక్ వచ్చిందో, ఎప్పుడైతే అది హిందీలో బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళకి ఇలాంటి సినిమాలు బాగా నచ్చుతాయని. ఎందుకంటే బీహార్లో కానీ, రాజస్థాన్లో కానీ, గుజరాత్లో కానీ, ముంబైలో కానీ, ఢిల్లీలో కానీ, హిందీ సైడ్ మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఇండియాలో నెంబర్ 1 క్రైమ్ రేట్ ఎక్కడుందంటే ఇక్కడే ఉంటుంది. హిందీ సైడ్లో, హిందీ రాష్ట్రాల్లో ఉంటుంది క్రైమ్ రేటు ఇండియాలోనే. అక్కడ ప్రతి ఒక్కరు కూడా అక్కడ స్మగ్లింగ్ చేస్తారు, రకరకాల స్మగ్లింగ్ చేస్తారు. క్రైమ్ ఎక్కువ అక్కడ, సెటిల్మెంట్లు ఎక్కువ, దందాలు ఎక్కువ, కిడ్నాపులు ఎక్కువ, రేపులు ఎక్కువ. ఒకటేంటి ఎన్ని రకాలుగా ఉంటాయో. మాఫియా, ఒక సిండికేటు, ఎన్ని రకాలు ఇల్లీగల్ బిజినెస్ కానీ, ఒక ఇల్లీగల్ క్రైమ్ కానీ ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు కూడా హిందీ రాష్ట్రాలలో జరుగుతుంది. హిందీ రాష్ట్రాలకి మన రాష్ట్రాలకి పోల్చుకుంటే మన క్రైమ్ రేటు చాలా తక్కువ. ఆంధ్ర కానీ, లేకుంటే తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, కన్నడ బెంగళూరులో కానీ ఇవన్నీ కూడా క్రైమ్ రేటు తక్కువ. కానీ ఈ హిందీ సైడ్ మాత్రం క్రైమ్ రేటు చాలా ఎక్కువ. యాజ్ it ఈజ్గా వాళ్ళకి నచ్చడానికి కూడా ఈ క్రైమే. ఈ సినిమాలో ఏదైతే pushpa 2 ఉందో అది వాళ్ళకి బాగా కనెక్ట్ అయింది. ఎందుకంటే ఈ సినిమాలో క్రైమ్ ఉంది, ఒక సిండికేట్ ఉంది, ఒక మాఫియా ఉంది. ఒక మాఫియా, ఒక సిండికేటు, ఒక క్రైము, ఇలా రకరకాలుగా వాళ్ళకి వాళ్ళు పొద్దున్న లేస్తే ఏ పనులు అయితే చేస్తారో చాలా వరకు 90% చాలామంది బీహార్లో అయితే పొద్దున్న లేస్తే వాళ్ళకి అదే పని, స్మగ్లింగ్తోనే పని. అందుకే బీహార్లో అన్ని రాష్ట్రాల కంటే బీహార్లో పెద్ద బిగ్గెస్ట్ హిట్టు pushpa 2 ఇప్పటికీ కూడా ఫుల్ అయిపోయింది థియేటర్లలో. అలా చూస్తున్నారన్నమాట. వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు. వాళ్ళు చేసే పనులు కానీ, అరే ఆ క్యారెక్టర్ పుష్పరాజు క్యారెక్టర్ చూసేటప్పుడు కూడా ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్లు అన్ని చూస్తున్న క్రమంలో అరే మనలాగే ఉన్నాయి, పొద్దున్నేసి మనం ఇలాగ చేసేది, ఇలాగే కదా మనం స్మగ్లింగ్ చేసేది, ఇలాగే కదా మనం స్మగ్లింగ్ తరలించేది, ఇలాగే కదా మనం గంజాయి తరలించేది, ఇలాగే కదా గంధపు చెక్కలు మనం తరలించేది. అంటే మనం చేసే పనులన్నీ పొద్దున్నేసి మనం చేసే పనులన్నీ కూడా ఆ సినిమాలో ఉన్నాయి.
అందుకే వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయింది ఆ సినిమా. అది హిందీ వాళ్ళకి హిందీలో అది హిట్ అవ్వటానికి, అక్కడ వసూలు కలెక్ట్ చేయడానికి కూడా మెయిన్ కారణం వాళ్ళకి బాగా కనెక్ట్ అయింది ఆ సినిమా. మరి మనకి ఆ సినిమా కనెక్ట్ అవ్వదు అంతగా, ఎందుకంటే మనకి క్రైమ్ రేట్ అనేది చాలా తక్కువ. మనకి ఇక్కడ ఎన్ని రకాలుగా చూసినా క్రైమ్ రేట్ చాలా తక్కువ, వాళ్ళతో పోల్చుకుంటే మనకి చాలా తక్కువ క్రైమ్ రేటు. అందుకే మనకి మన నేటివిటీ తగ్గ సినిమా ఉండదు. అది ప్యూర్లీ కేవలం అది ఒక పుష్ప 1 అయినా పర్లా, మనకి ఎంతో కొంత దగ్గర సంబంధాలు ఉంటుంది. కానీ pushpa 2 వచ్చేసరికి టోటల్గా హిందీ మీద ఆధారపడి, హిందీ ఆడియన్స్ మీద ఆధారపడి ఆ సినిమా తీయడం జరిగింది. మీరు గమనిస్తే పుష్ప 1లో ఏదైతే తంబాకు హిందీ వాళ్ళు వేసుకుంటారు, తంబాకు టొబాకో అని చెప్పేసి, పుష్ప 1లో ఆ సీన్లు ఎక్కడా లేవు. ఆ పుష్పరాజు అనే క్యారెక్టర్ అల్లు అర్జున్ గారు ఎక్కడ కూడా అది నోట్లు వేసుకొని మాట్లాడేది ఎక్కడా సీన్లు లేవు. కానీ pushpa 2 వచ్చేసరికి ఈ ఈ ఈ ఏదైతే ఈ తంబాకు లేకుంటే ఈ ఆన్స్, ఈ చెత్త రకరకాలుగా టొబాకో అవన్నీ కూడా వాళ్ళకి ఆ సినిమాలో ఉంటాయి. ప్రతి దిక్కు కూడా ప్రతి సీన్లో కూడా ఎప్పుడు నోట్లోనే ఉంటుంది. ప్రత్యేకంగా దానికి ఒక డైలాగ్ కూడా పెట్టారు. అదే కాకుండా సాక్షాత్తు ఆ పొట్లం ఏదైతే తంబాకు ఉంటుందో ఆ పొట్లం కూడా డైరెక్ట్గా చూపించారు ఏది వేసుకునేది అంటే వాళ్ళకి కనెక్ట్ అయిపోయింది. వాళ్ళు ఎక్కువ వాడతారు అయ్యి, వాళ్ళు నోట్లో వేసుకుని మాట్లాడటం కానీ అన్నీ కూడా వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయాయి. సో అందుకే వాళ్ళు ఈ సినిమా మీద అంత పిచ్చి పెట్టింది, వాళ్ళకి అంత కనెక్ట్ అయిపోయింది. చాలా దగ్గరగా ఉంది ఈ సినిమా వాళ్ళకి, వాళ్ళ జీవితాలకి, వాళ్ళు రోజువారీ చేసే పనులకి ఈ సినిమాకి చాలా దగ్గర ఉండడం వల్ల వాళ్ళకి బాగా నచ్చింది. దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు. కేవలం ఆ క్రైమ్ వల్ల, ఆ క్రైము, ఆ సిండికేటు, ఆ మాఫియా, ఆ క్రైమ్ మొత్తం వాటి వల్ల ఆ సినిమాకి బాగా వాళ్ళకి కనెక్ట్ అయింది. సో అందుకోసమే వాళ్ళకి ఆ సినిమాని చూడటానికి ఇష్టపడుతున్నారు. ఇంక మనకైతే మీకు తెలిసిందే, మనకి మన సైడ్ అన్ని థియేటర్ కూడా ఖాళీగా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కూడా అన్ని థియేటర్లు ఖాళీగా ఉన్నాయి. నేను ఈరోజు కూడా చెక్ చేసా, అయినా కానీ ఖాళీగానే ఉన్నాయి, ఎవరు చూడటంలా. అంటే మన దిక్కకు వచ్చే మన రాష్ట్రాల్లో, మన సైడ్ మన రాష్ట్రాల్లోకి వచ్చేలేకి అది కొంతవరకు అది బిలో యావరేజ్ కింద వచ్చింది. అమౌంట్ కూడా కొంచెం కలెక్షన్ కూడా తక్కువే వస్తాయి. కానీ హిందీలో మాత్రం వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో నాకు తెలిసి 250 కోట్లు 200 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందంట. అది మాత్రం గ్యారెంటీగా వాళ్ళు క్రాస్ చేస్తారు, వాళ్ళు దాన్ని ఇది అవుతారు, అది వాళ్ళ హిందీ ఆడియన్స్ దాన్ని ఖచ్చితంగా చేస్తారు.
మీరు 250 కోట్లు వచ్చాయి అది ఇది అంటున్నారు, కానీ ఎంత వచ్చాయి లెక్కలు తెలియదు. కానీ వాళ్ళు దొంగ లెక్కలు చెప్తారు. కానీ వాళ్ళు అనుకున్న టార్గెట్ మాత్రం వస్తుంది అక్కడ. దానికి మనందరికీ తెలిసిన విషయమే. కేవలం pushpa 2 అక్కడ హిట్ అవటానికి కేవలం క్రైమ్ వల్లే ఆ సినిమా హిట్ అయింది, అంతేగాని వేరే వేరే ఇదే కాదు. వాళ్ళ దృష్టిలో ఆడియన్స్ వాళ్ళని ఆ హిందీ వాళ్ళని దృష్టిలో పెట్టుకునే pushpa 2 దాన్ని డిజైన్ చేశారు. అందువల్ల ఆ సినిమాని చూడడానికి ఇష్టపడుతున్నారు. నాకు తెలిసిన సమాచారం ఇది. నేను నాకు తెలిసిన అవగాహన మీద కొరకు మీకు చెప్పాను అంతే. జై హింద్.